తీరుస్తుంది. బాలాజీ పాటిల్ నివాస్కర్ అని ఒక గొప్ప భక్తుడుండేవాడు. అతడు బాబా కోసము లోకోత్తరమైన సేవ చేస్తూ శరీరాన్ని అరగదీస్తాడు. రోజు గ్రామంలో బాగా తిరిగే దారులు, వారు లేండి విహారానికి వెళ్లే మార్గము చెమ్మటము, ఇవి నవాస్కర్ రోజు చేసే పనులు. అతని తర్వాత ఈ సేవను రాధాకృష్ణాయి చేసేది. ఆమె ఈ పనిని అలౌకికంగా చేసేది. అందరికీ ఆదరణీయమైన బ్రాహ్మణ జాతీయురాలైన ఇటువంటి నికృష్టమైన సేవను ఎలా చేయాలా అని ఆమె నిర్మలమైన మనసుకు ఎప్పుడూ అనిపించలేదు. ఉదయాన్నే లేచి చేత్తో చీపురు పుచ్చుకొని బాబా తిరిగాడే దారులను స్వయంగా శుభ్రం చేసి ఆమె సేవ ధన్యము. ఆమె వలె పనిని శుభ్రంగా త్వరగా వేరే ఎవరు చేయగలరు? కొంతకాలం గడిచాక అబ్దుల్ ముందుకు వచ్చాడు. మహాభాగ్యవంతుడైన ఆ పాటిల్ ప్రపంచంలో ఉండగానే ప్రాపంచిక విషయాలలో అనాసక్తితో ఉండేవాడు. అతని స్వార్థ త్యాగానికి తెలియజేసే కథ భాగాన్ని వినండి. అతడు పొలంలోని పంటను కోయగానే మొత్తము ధాన్యాన్ని తెచ్చి మసీదు ఆవరణలో రాసిపోసి బాబా చరణాలకు సమర్పించేవాడు. ఆ పంటకు బాబాయే యజమాని అని తలచి వారు ఇచ్చిన ధాన్యాన్ని మాత్రం ఇంటికి తీసుకుని వెళ్లి జీవితం గడుపుకునేవాడు. సాయి మహారాజు కాళ్ళు చేతులు ముఖము కడుక్కున్న నీరు, వారు స్నానం చేసిన నీరు ప్రవహించే మురికి కాలువలో నీరును త్రాగేవాడు. ఈ నవాస్కరు ఉన్నంత వరకు ఈ నియమము ఆగకుండా అలాగే జరిగిన తర్వాత అతని పుత్రుడు కూడా కొంచెం తండ్రి వలె చేసేవాడు. అతడు కూడా ఎప్పుడు బాబాను ధాన్యాన్ని పంపేవాడు. ఆ జొన్న రొట్టెలు సాయి మహారాజు తమ సమాధి వరకు రోజు 4 వేళలా తినేవారు. ఒకసారి ఏం జరిగిందంటే బాలాబాటిల్ శ్రాద్ధం వచ్చింది. అన్నము అవి వండి సిద్ధంగా ఉన్నాయి. ఇక వడ్డించటమే తరువాయి. వచ్చే జనాన్ని అంచనా వేసి వంటలు తయారు చేశారు. కానీ చూడగా అనుకున్న వారికంటే మూడింతల జనము వచ్చారు. నివాస్కర్ భార్య చాలా ఆందోళన పడింది. ఇప్పుడు ఆ మర్యాద పాలుకు పడటం కూడా ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందో అని అత్తగారితో మెల్లగా వాపోయింది. ఆమె అత్తగారికి బాబాపై గొప్ప విశ్వాసము. మన సాయి సమర్థులు గొప్ప అండ ఉండగా మనకు దిగులు ఎందుకు, నువ్వు నిర్భయంగా ఉండు అని కోడలతో చెప్పి ఆమె పిడికెడు విభూతిని తీసుకుని వంటకాలున్న ప్రతి గిన్నెలో వేసి గిన్నెలను బట్టలతో కప్పి పెట్టింది. ఇక సంతోషంగా వడ్డించు, గిన్నెలో నుండి ఎంత కావాలో తీసుకుని మరలా మునుపుటిలాగే బట్టను కప్పిపెట్టు. దీనిని బాగా గుర్తుంచుకో, ఇది సాయి యొక్క అన్నము, ఒక మెతుకైన మనది కాదు కనుక అవమానం పాలు కాకుండా మనల్ని వారే రక్షిస్తారు. ఏం లోటు కలిగినా అది వారికే వర్తిస్తుంది అని చెప్పింది. అత్తగారి దృఢమైన నమ్మకానికి నిదర్శనంగా కోడలికి చక్కటి అనుభవమైంది. ఏ ఇబ్బంది కలగకుండా బంధువులు అతిథులు భోజనం చేశారు. వచ్చిన వారందరూ భోజనం చేస్తారు. అంతా యథావిధిగా బాగా జరిగిపోయింది. అయినా అన్నము మాత్రం ఇంకా గిన్నెలో మిగిలి ఉంది. విభూతికి ఇటువంటి ప్రభావం ఉంది. ఇది సత్పురుషుల సహజము. భక్తులు వారి వారి మనోభావాలను బట్టి అనుభవాలను పొందుతారు. విభూతి మహిమను గానం చేస్తుంటే నివాసకుడి యొక్క భక్తి విశేషానికి సంబంధించిన మరొక కథ గుర్తుకు వచ్చింది. దానిని వినండి. అయితే ఇది ఇప్పటి విషయానికి విభిన్నమైన అయినా అనుమానం. అయితే ఆ అవని అభిమానం అయితే అవని, కానీ సందర్భానుసారంగా చెబుతాను అని నిశ్చయించుకుని ఆ కథని ఇక్కడ చెప్తాను. ఇది సందర్భం కాదు అని అనిపిస్తే శ్రోతలు క్షమించాలి. ఒకసారి షిరిడి వాస్తవుడైన రఘుపాటిల్ నివాస్కు వెళ్లి నివాస్కర్ ఇంట్లో బస చేశాడు. ఆ రాత్రి పశువులను త్రాళ్లతో గొంతులకు కట్టి ఉండగా అకస్మాత్తుగా ఒక పాము కొట్టంలో ప్రవేశించి బుస కొట్టింది. బాగా పడగ విప్పి చక్కగా అక్కడ కూర్చుంది. ఆ పరిస్థితిని చూసి అందరికీ మతిపోయింది. పశువులు ప్రయత్నం చేసి విప్పుకొని పారిపోవటానికి గొడవ చేస్తున్నాయి. సాయి ఆ రూపంలో ప్రకటమయ్యారని నివాసులకు దృఢమైన విశ్వాసము. పశువులను విప్పకపోతే వేరే ఉపాయం లేదు. ఎవరిని అడిగైనా పాముపై పడితే అపాయము కదూ. దూరం నుండి ఆ పాము చూసి నివాసకులకు ఆనందం కలిగింది. శరీరం అంతా పులకాంకితమైంది. సాష్టాంగ ప్రణామం చేస్తాడు. సాయి యొక్క కృపాదృష్టి సాయి పాము రూపంలో వచ్చిందని తలచి పాము కోసం ఒక గిన్నె నిండా పాలు తెచ్చి పెట్టాడు. ఆ పాటిల్ మనోభావం ఎంతటి దృఢమైనదో అతని మనసులో అణు మాత్రమే భీతి కలగలేదు. సరికదా పాముతో ఏమన్నాడో శ్రోతలు వినండి. బాబా, ఎందుకు బుసు బుసుమంటున్నావు? మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నావా? ఏం ఇదిగో ఈ పాల గిన్నె నిశ్చింతగా త్రాగు, దీనిని సేవించు. చిన్న గిన్నెడు పాలు ఏం సరిపోతాయా అని పెద్ద గిన్నె నిండా పాలు తెచ్చి నిర్భయంగా దాని ముందు ఉంచారు. భయాలన్నీ మనసులోని భావాల వల్లనే పాల గిన్నెను పాము వద్ద ఉంచి తను వెళ్ళి మరీ దగ్గరగా కాక దూరంగాను కాక మునుపటి స్థలంలో కూర్చున్నాడు. అతని ముఖంలో పాముపై ఉత్సాహం కనిపించింది. పాము ఇంట్లోకి ప్రవేశించడం భయపడాల్సిన విషయం. అందరి మనసులు ఒకేలా ఉంటాయా? ఆ ఆపద ఎలా తొలగుతుందా అని అందరూ ఆందోళన పడ్డారు. బయటికి పోవటానికి భయం. పాము గాని ఇంట్లోకి దూరిందా ఇక బయటికి రావటం కష్టం. అందుకని అందరూ దాని మీదే కన్నేసి కూర్చున్నారు. అయినా పాము తృప్తి చెంది అందరి దృష్టిని తప్పించుకొని ఎటు వెళ్ళిపోయిందో తెలియలేదు. అందరికీ ఆశ్చర్యం కలిగింది. కొట్టమంతా వెతికినా దాని ఆచూకీ అసలు దొరకలేదు. అందరి మనసులు కుదుట పడ్డాయి. కానీ నెవాస్కర్ మనసులో బాధ. కొట్టంలోకి ప్రవేశించినప్పుడు కనిపించినట్లుగా వెళ్ళేటప్పుడు కూడా కనిపించి ఉంటే బాగుండేది అని అతని బాధ. బాలాకు ఇద్దరు భార్యలు, పుత్రులు. చిన్నవారు నివాసం నుండి అప్పుడప్పుడు బాబా దర్శనానికి వచ్చేవారు. బాబా వారందరికీ చీరలు రవికెలు కొని ఆశీస్సులతో ఇచ్చేవారు. ఇలాంటి భక్తుడు బాల. ఈ సచ్చరిత్రుని మార్గము సరళమైనది. ఈ సాయి సచ్చరిత్ర పారాయణ ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడ ద్వారకామాయి మరి సాయిబాబా కూడా నిశ్చయంగా ప్రకటమవుతారు. అక్కడే గోదావరి తీరము, అక్కడే సమీపంలో షిరిడీ క్షేత్రము, అక్కడే దుడితో సహా సాయి ఉండి స్మరించి అంత మాత్రాన కష్టాలను నివారిస్తారు. సాయి చరిత్రను పారాయణ చేసే చోట సాయి ఎల్లప్పుడూ నివసిస్తూ ఉంటారు. భక్తిపూర్వకంగా చరిత్రావర్తన చేస్తే సాయిబాబా ప్రసన్నులవుతారు. ఆనందఘనులైన సాయిని స్మరిస్తే చాలు, అనుదినము వారి నామాన్ని జపిస్తే చాలు. కఠినమైన దాన ధారణాది ఇతర జప తప సాధనలేవి అవసరం లేదు. సాయి చరణాలయందు భక్తితో దృఢ విశ్వాసంతో వారి విభూతిని నిత్యము నియమంగా ధరించి సేవించే వారి మనసులోని కోరికలు తీరుతాయి. ధర్మార్థ కామ మోక్షాది నాలుగు పురుషార్థాలను సాధించి కృతార్థులవుతారు. స్వార్థము మరియు పరమార్థం విషయాలను గృహార్థాలను స్పష్టంగా తెలుస్తాయి. మహాపాపాలు, ప్రబల పాతకాలు, ఉపపాతకాలు మొదలగునవన్నీ విభూతి స్పర్శతో నిర్మూలనమై అంతర్బాహ్య పరిశుద్ధత లభిస్తుంది. ఈ విభూతి ధారణలోని మహిమ భక్తులకు తెలుసు. శ్రోతలకు కూడా శుభం కలగాలని వివరంగా వర్ణించాను.
వివరంగా వర్ణించానని చెప్పటం సబబు కాదు. ఎందుకంటే స్వయంగా నాకు కూడా విభూతి మహిమ యథార్థంగా తెలియదు. అయినా శ్రోతల మన శ్రేయస్సు కొరకు సంక్షిప్తంగా వర్ణించటమైంది. శ్రోతలకు ఇదే నా ప్రార్థన. సాయిబాబాకు వందనం చేసి తమ తమ అనుభవాలను తెలుసుకోండి. ఈ నా మాటను వినండి. ఇక్కడ తర్కంతో పని లేదు. దృఢమైన పుణ్యభావం, పూజ్యభావము అవసరము. బుద్ధి చాపల్యము పనికిరాదు. పరమ శ్రద్ధ అవసరము. శ్రద్ధ విహీనులకు, కేవలము వాదాలతో తర్కించే వారికి, విమర్శలకు సత్పురుషుల బోధ లభించదు. పరిశుద్ధ భక్తి గల భావికులే జ్ఞానాన్ని పొందగలరు. ఈ కథలో హెచ్చుతగ్గులన్నీ సాయి ప్రేరితాలే అని తలచి దోష దృష్టి లేకుండా సాయి చరిత్రను పఠించండి. ఈ విధంగా రసికులైన పాఠక బృందము పరమదయాలువు ప్రేమమయులైన సాయిమూర్తిని మనసులో స్థాపించుకొని నిత్యము స్మరించుకోండి. ఎక్కడ షిరిడి, ఎక్కడి గోవా, గోవాలో జరిగిన దొంగతనాన్ని మొత్తము సాయిని వివరంగా చెప్పే కదా. తర్వాత సాయి చరణాలు ఎందు మస్తకాన్ని ఉంచి శ్రద్ధగా శ్రవణము చేయండి హేమాడు మనస్ఫూర్తిగా శ్రోతలకు అతి వినయంగా మనవి చేస్తున్నాడు.